హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజు అయితే బీట్రూట్ హల్వా చేయడానికి మీ ముందుకు వచ్చేసానండి. బీట్రూట్ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసమని ఫస్ట్గా బీట్రూట్ తీసుకోండి. బీట్రూట్ తీసుకొని దాని తొక్కల్లా ఒలిచేయండి. దాంతో గీకినాక ఇవన్నీ శుభ్రంగా తోలు తీసేసి కడుక్కోండి నీటుగా. దానిలను నేనైతే కడుక్కున్నాను. 2 సార్లు నీళ్ళు పోసి బాగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసానండి. ఇవంతా బాగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నాక ఇప్పుడు మనం తురుము పట్టేది ఉంటుంది కదండి, ఏదైతే ఉందో అది తురుము పట్టేది తీసుకొని మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అది పెట్టుకొని ఈ విధంగా తురుము పట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా. మా పాప అయితే నేను చేస్తా మమ్మీ, నేను నీకు హెల్ప్ చేస్తా అని బీట్రూట్ తురుముతుందండి. వద్దన్న ఊత వినలేదు మా పాప. ఈ విధంగా సన్నగా తురుముకోండి. కుక్కర్లో వేసుకొని కొంతమంది ఉడికించుకొని ఊత హల్వా చేస్తారండి. అలా వద్దండి, అలా బాగుండదు. ఇలా తురుముకొని చేసుకునేది టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనకు కావాల్సినంత నెయ్యి వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. 4 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు ఏదైతే ఉందో అది వేయించుకుంటున్నానండి. దాంట్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దానిని ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు దాంట్లోనే మనం ఏదైతే తురుముకునేది బీట్రూట్ ఉందో, తురుము పట్టుకునేది అదంతా దాంట్లోకి వేసేయండి. వేసేసి దాంట్లో కలపండి బాగా. పచ్చి స్మెల్ అనేది రాదు మనకి. అయితే నెయ్యిలోనే బాగా కలపండి. కొంచెం పెట్టండి, ఒక 5-10 నిమిషాలు పెడితే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి స్మెల్ అంతా బాగా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకున్నాక ఈ 2 గ్లాసుల పాలు పోసుకున్నానండి నేనైతే. ఇవి పెద్ద గ్లాస్ కాదు, మీడియం గ్లాస్తోని 2 గ్లాసుల పాలు పోసుకున్నాను. ఈ పాలంతా ఉడికేలోపు ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాక మళ్ళీ తీసి కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం బెల్లం ఏదైతే ఉందో, నేను బెల్లం వేసుకున్నానని అందరు చక్కెర వేసుకుంటారు. చక్కెర వాడొద్దండి ఎక్కువ, బెల్లమే ట్రై చేయండి అందరూ. నేనైతే ముందే బెల్లం దంచి పెట్టుకున్నానండి. దంచి పెట్టుకొని ఆ కప్పుతోని 2 కప్పుల బెల్లం వేసుకున్నానండి నేను. సరిపోయింది తీపి మాకైతే. 2 కప్పుల బెల్లం వేసుకున్నాను. దంచే ముందు పొడి చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా దాంట్లో వేసుకున్నాక ఒకసారి కలిపి అంత బాగా బెల్లం కలిసిపోయేటట్టు కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. బాగా బెల్లం అనేది ఎక్కడ ఉంటలు లేకుండా కరిగిపోయేంత వరకు పెట్టి ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోండి. చూడండి, చిక్కబడుతున్నాయి పాలు బెల్లం అంతా. ఒక మళ్ళీ కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలాగే మగ్గనివ్వండి. బాగా అదంతా పాలు బెల్లం అంతా దానికి బాగా కలిసిపోతుంది. మళ్ళీ తీసుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, దగ్గర పడుతుంది బాగా. అంతా బెల్లంది వాటర్ అంతా ఇమురుకుపోయిందండి. అంతా నెయ్యి బయటికి వస్తుంది బాగా. అంతేనండి, బీట్రూట్ హల్వా సింపుల్ అండి. చూడండి, అది అంతా వచ్చేసింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, బెల్లంతో చేసినాం కాబట్టి మేము.
ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఒకసారి ముందుగా మనం వేయించి జీడిపప్పు పక్కన పెట్టుకున్నాం కాబట్టి అది దీంట్లో వేసుకొని కలుపుకోండి ఒకసారి. అంతేనండి, సింపుల్ రెసిపీ అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలు కూడా తినొచ్చండి. బీట్రూట్ బెల్లం మనకు హెల్తీకి చాలా మంచిది కాబట్టి వాళ్ళు కూడా తినొచ్చండి, ఏం కాదు. అలాగే షుగర్ పేషెంట్లు కూడా మామూలు చక్కెరతో చేసినవైతే షుగర్ పేషెంట్లు ఎక్కువగా తినరండి. ఇలా చేసి పెట్టండి, ఎటువంటి వాళ్ళైనా చాలా బాగా తింటారండి. సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. బెల్లంతో వేసినాం కాబట్టి బెల్లం హెల్త్కి చాలా మంచిది. అన్నీ బెల్లంతోనే చేయడానికి ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉన్నా కూడా బెల్లంతో చేస్తే ఈజీగా తింటారండి. ఇంతేనండి, సింపుల్ రెడీ అయిపోయింది బీట్రూట్ హల్వా అయితే. మా పాప పట్టుకొని చూపిస్తుంది, మీరు కూడా వేసుకొని కామెంట్లో ఎలా ఉందో పెట్టండి. Please like and subscribe.